యలమంచిలి నియోజకవర్గం రాంబిల్లి మండలం పంచదార్ల గ్రామంలో గల శ్రీ ఉమా ధర్మలింగేశ్వర స్వామివారి గిరి ప్రదక్షిణ ఘనంగా ప్రారంభమైంది. యలమంచిలి శాసనసభ్యులు సుందరపు విజయ్ కుమార్ గిరి ప్రదక్షిణను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ మాట్లాడుతూ పంచదార్ల కొండ చుట్టూ ఉన్న గ్రామాల మీదుగా ఇరవై ఏడు కిలోమీటర్ల దూరం గిరి ప్రదక్షిణ కొనసాగుతుందన్నారు. అతి పురాతనమైన శివక్షేత్రంగా పేరుగాంచిందన్నారు. వందల ఏళ్లుగా నేటికి నిరంతరం జాలువారే ఐదు మంచినీటి దారులు ఈ ఆలయ ప్రత్యేకతగా పేర్కొన్నారు. ఈ ఐదు మంచినీటి దారుల వలనే ఈ ఆలయానికి పంచదార్ల ఆలయం అని పేరు వచ్చిందన్నారు. గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
పురాతనమైన దేవస్థానం మా ధర్మలింగేశ్వర స్వామి ఆలయం. మరి పౌర్ణమి రోజు ఈ ఫణిగిరి ఎంత పవిత్రమైన గిరి, ఫణిగిరి ప్రదర్శనలు, గిరి ప్రదక్షిణ చేయటం అనేది పూర్వజన్మ సుకృతం. మరి ఈరోజు ఈ యలమంచిలి నియోజకవర్గంలో ఈ ఫణిగిరి చుట్టూ ఉన్న గ్రామాలు, గ్రామస్తులు ఈరోజు ఇది సంకల్పించి ఇది రెండో సంవత్సరం మరి బ్రహ్మాండమైన ఏర్పాట్లు అవి చేశారు. ఆ శివుడు ఆశీస్సుల కోసం వచ్చే ప్రతి భక్తులకి కూడా సేవ చేసుకోవడానికి మొత్తం అన్ని సౌకర్యాలు కల్పించి ప్రభుత్వం కూడా మరి పూర్తిగా సౌకర్యాలు కల్పించే దిశగా పూర్తిగా దృష్టి సారించి ఈ వారం రోజులు కూడా చేశాం. ఈరోజు ఈ ఫణిగిరి ప్రదర్శ ప్రదక్షిణలు మొదలవుతున్నాయి.